అని అయితే అడుగుతున్నాను. మీరంతా కూడా చాలా మంచిగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేనైతే మీకు ఒక టాపిక్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. లైఫ్లో అందరికీ సెకండ్ ఛాన్స్ అనేది రాదండి. అది ఏ విషయంలో అయినా సరే, అది లవ్లో అయినా, లైఫ్లో అయినా, దేంట్లో అయినా సరే, మ్యాక్సిమం 99.9% మెంబర్స్కి సెకండ్ ఛాన్స్ అనేది రాదు. ఎక్కడో ఒక 1% ఉన్న వాళ్ళకి మాత్రమే, అది లక్ కలిసి వస్తే మాత్రమే ఆ సెకండ్ ఛాన్స్ అనేది అయితే వస్తుంది. అలా సెకండ్ ఛాన్స్ వచ్చినప్పుడు దాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నేను ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను. ఆ స్టోరీ విన్న తర్వాత మీరే చెప్పండి దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చా లేదా అనేది. ఇప్పుడు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు లవ్ చేసుకొని మ్యారేజ్ అయితే చేసుకున్నారు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇయర్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఆ తర్వాత చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే వస్తూ ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ కాస్త దూరంగా అయితే మారిపోయింది.
కొంచెం చెప్పు, ఎంత టైం పట్టిద్ది
వాళ్ళిద్దరూ అసలు
5 నిమిషాలా?
మాట్లాడుకోవడం అలా ఏమీ లేదు. ఇద్దరి మధ్య దూరం అయితే వచ్చింది. ఇప్పుడు వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అయితే వచ్చింది. ఒకరికొకరు అట్లీస్ట్ విష్ కూడా చేసుకోలేదు. హస్బెండ్ ఏమో జాబ్కి బయలుదేరి వెళ్ళిపోయాడు, వైఫ్ ఏమో ఇంట్లోనే ఉంది. తను వెయిట్ చేస్తూ ఉంది. ఓకే, ఇవాళ కూడా తను నాకు విష్ చేయలేదు, ఏమైనా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తాడేమో అని వెయిట్ చేస్తూ ఉంది. అండ్ అలాగే దాంతోపాటు తను తనకి సారీ చెప్పాలి అని కూడా అనుకోలేదు. తప్పు ఎవరిదైనా కానీ ఇద్దరూ సారీ చెప్పాలి అని అయితే అనుకోలేదు. బట్ కానీ నైట్ ఇంటికి తను వచ్చేసరికి బెల్ అయితే మోగుతుంది. బెల్ మోగితే తను వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. వాళ్ళ హస్బెండ్ ఎదురుగా కనిపిస్తూ అయితే ఉంటాడు. కానీ ఇంతలో తనకి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఫోన్ కాల్ వచ్చి మీ హస్బెండ్ చనిపోయారు అని చెప్పి చెప్తారండి. చెప్పినప్పుడు తను ఆశ్చర్యపోతుంది ఫస్ట్. అదేంటి ఇప్పుడే కదా కాలింగ్ బెల్ కొట్టారు, నేనే కదా డోర్ ఓపెన్ చేశాను అని చెప్పి అయితే తను అనుకుంటుంది. అనుకొని లోపలికి వెళ్ళి చూస్తుంది. తనకి ఫస్ట్ కనిపించదు. ఇంతలోనే చనిపోయారంటారు ఏంటి అని చెప్పి. అండ్ అందులోనూ ఆ పోలీసులు డీటెయిల్స్ అన్నీ చెప్తారు. పలానా పలానా మీ హస్బెండ్ డీటెయిల్స్ అండ్ అలాగే తన ఆధార్, పాన్ ఈ కార్డ్స్ అన్నీ మా దగ్గరే ఉన్నాయండి అని చెప్పి అయితే చెప్తారు. తను చాలా బాధపడుతుంది. ఎందుకు బాధపడుతుంది అంటే, గొడవలు పడ్డాము, తన మీద నాకు ఇంత ప్రేమ ఉంది, బట్ కాకపోతే తనకి నేను ఆ గొడవని క్లియర్ చేసుకునే ఛాన్స్ అయితే నాకు వచ్చినా నేను తీసుకోలేదు. తనకి వచ్చినా తను తీసుకోలేదు. ఇప్పుడు మేము అది క్లియర్ చేసుకొని హ్యాపీగా ఉందాము అన్న ఆ గిల్ట్ ఫీల్ అలాగే ఉంటుంది. అతనికి సారీ చెప్పాలి అన్నా తను చెప్పలేదు. అతను తిరిగొచ్చి చెప్పలేడు. సో, ఆవిడ చాలా గిల్ట్‌గా ఫీల్ అయ్యి బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ హస్బెండ్ లోపల నుంచి వస్తారు. ఫ్రెష్ అయ్యి వస్తారు. మీరేంటి ఇప్పుడొస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? అని అడిగింది. ఇప్పుడే కదా డోర్ ఓపెన్ చేసావు. నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తున్నా. ఇంతలో నాకు ఇలాగ ఒక కాల్ వచ్చింది. మీకు యాక్సిడెంట్ అయింది. మీరు చనిపోయారని చెప్పి పోలీసులు కాల్ చేశారు. ఓ పిచ్చిదానా, అదా నా వ్యాలెట్ ఎక్కడో పడిపోయింది. అది దొరికుండిద్ది అని. అప్పుడు తను చాలా ప్రశాంతంగా, రిలాక్స్‌గా హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది. ఎందుకు అంటే తను ఇప్పుడు చెప్పాలి అనుకున్నది. తన మైండ్‌లో తన హస్బెండ్‌కి సారీ చెప్పాలి అనుకున్నా, లేక ప్రేమని ఎక్స్‌ప్రెస్ చేయాలి అనుకున్నా ఏదైనా కానీ ఉన్నప్పుడే మనం చేయగలం. వాళ్ళు లేనప్పుడు మనం ఏది చేయలేం. సో, ఇప్పుడు వాళ్ళిద్దరూ వాళ్ళ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ చేసుకొని చాలా హ్యాపీగా, ప్రశాంతంగా ఉన్నారు. తనకి వచ్చిన సెకండ్ ఛాన్స్ అందరికీ రాదు. ఏమో ఒకవేళ నిజంగానే ఆయనకేమైనా అయ్యి చనిపోయి ఉండుంటే తను తన మనసులో బాధని, ప్రేమని దేన్ని ఎక్స్‌ప్రెస్ చేయగలిగేది కాదు కదా! సారీ చెప్పాలి అనుకున్నా, thanks చెప్పాలి అనుకున్నా, లేక ప్రేమని ఎక్స్‌ప్రెస్ చేయాలన్నా తను చెప్పగలిగేది కాదు. సో, తనకి ఆ ఛాన్స్ ఉండేది కాదు. కానీ తనకి ఆ ఛాన్స్ వచ్చింది. ఆ భయం తను లేకపోతే తను ఎలా ఉంటది? ఏంటి? ఆ ఛాన్స్ వచ్చింది కాబట్టి తను హ్యాపీగా ఉంది. ఆ ఛాన్స్ అందరికీ రాదు. సో, అందుకనే నేనేం చెప్తున్నాను అంటే ఇప్పుడు ఈ స్టోరీ అయితే విన్నారు కదా! నేను దాన్ని కరెక్ట్‌గా కన్వే చేశానో లేదో కూడా నాకైతే ఐడియా లేదండి. బట్ కానీ కన్వే అయింది అని నేనైతే అనుకుంటున్నాను ప్రతి ఒక్కళ్ళకి. మనకి సెకండ్ ఛాన్స్ అనేది అస్సలు రాదండి. వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అది ఏ విషయంలో అయినా సరే. అండ్ అలా అని ఆలోచించకుండా ఏది పడితే అది కూడా డిసైడ్ అవ్వద్దు. ఏది చేసినా ఫుల్ ఫోకస్‌గా, ఫుల్ ఫ్లెడ్జ్‌గా ఆలోచించి ఏ పనినైతే చేయాలి. అండ్ అలాగే హాయ్ అండి చందు గారు. Canada. Hello from Canada. Hi అండి. అండ్ అలాగే ఇప్పుడు మీరు ఈ స్టోరీ అయితే విన్నారు కదా! సెకండ్ ఛాన్స్ అందరికీ వస్తుందా? రాదా? అనేది నాకైతే కమెంట్ చేయండి. నాకు తెలిసినంత వాటికి సెకండ్ ఛాన్స్ అనేది అందరికీ అయితే రాదండి. అండ్ అలాగే లైఫ్‌లో కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ ఉంటాయి.
ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు ఆ డిస్టర్బెన్స్ని క్లియర్ చేసుకోకుండా మర్చిపో, సారీ ఇలా చెప్పినప్పుడు అది మర్చిపోవాలి అంటే మర్చిపోలేరు. ఇప్పుడు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, లేకపోతే ఒక చిన్న గొడవ వచ్చింది. కూర్చొని ఆ గొడవని సార్ట్ అవుట్ చేసుకొని, నువ్వు నన్ను ఎందుకు ఇలా అన్నావు, నేను నిన్ను ఎందుకు ఇలా అన్నాను అని చెప్పి ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి. కూర్చొని మాట్లాడుకొని ఆ గొడవని అక్కడితోనే మర్చిపోవాలి. అంతేకాని మనం ఆ గొడవని క్లియర్ చేయకుండా మర్చిపో అని చెప్పినా అవతల పర్సన్ మర్చిపోరు. మర్చిపోకపోగా దాని విషయంగా డిస్కషన్స్ వచ్చి ఇంకా గొడవలు పెరిగి మనుషుల మధ్య దూరం అనేది ఖచ్చితంగా వస్తుంది. సో అందుకనే నా సజెషన్ ఏంటి అంటే ఈ రోజుల్లో ఉన్న రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి అంటే మ్యాక్సిమం అవసరానికి యూజ్ చేసుకోవడం. ఎక్కువ రోజులు ఏ రిలేషన్ ఉండట్లేదు. ఒకవేళ జెన్యున్గా ఉన్నా కొన్ని డేస్ మాత్రమే గొడవల వల్ల ఏదో సంథింగ్ దూరం అవుతున్నారు. సో అలా కాకుండా మనకు వచ్చిన ప్రాబ్లమ్ని కూర్చొని సార్ట్అవుట్ చేసుకుంటే మనకి మంచిగా లైఫ్ అనేది చాలా హ్యాపీగా అయితే జరుగుతుందండి. హాయ్ అండి ప్రసన్న గారు. చాలా హ్యాపీగా ప్రశాంతంగా అయితే లైఫ్ అనేది వెళ్తూ ఉంటుంది. సో అందుకని అసలు ఫస్ట్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం గురించి కూర్చొని డిస్కస్ చేసుకోవాలి. డిస్కస్ చేసుకోకుండా ఆ ప్రాబ్లమ్ని కనుక మనం అలాగే వదిలేసి సారీ అలా చెప్పేసేసి వెళ్ళిపో, మర్చిపో ఇలా చెప్తే అంత ఈజీగా మర్చిపోలేము. ఇక్కడ ఒకసారి పెయిన్ అనేది వచ్చింది అంటే అది అంత ఈజీగా అయితే పోదండి. సో మనం ఒక దెబ్బ కొట్టినా కొన్ని రోజులకి మానిపోతుంది, మర్చిపోగలం. కానీ ఒక మాట అంటే ఆ మాటని మర్చిపోవడం చాలా కష్టం. సో అందుకని మనం మాట్లాడేటప్పుడు ఎదుటి పర్సన్తో <clears throat> అది ఎవరైనా సరే, అమ్మ, నాన్న, చెల్లి, అక్క, హస్బెండ్, బాయ్ ఫ్రెండ్ ఎవరైనా, గర్ల్ ఫ్రెండ్, వైఫ్ ఎవరైనా కానీ ఎవరైనా సరే మనం మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా ఆలోచించి అయితే మాట్లాడాలి. ఎందుకు అంటే మాటని మర్చిపోవడం అనేది చాలా కష్టం. అంత తొందరగా ఎవ్వరూ మర్చిపోలేరు. సో అందుకని ఆలోచించి మాట్లాడాలి ఏదైనా. ఒకవేళ తొందరపడి మనం ఒక మాట జారినా అన్నా అది ఎందుకు అనాల్సి వచ్చింది, ఏంటి అనేది ఆలోచించి మాట్లాడుకొని డిస్కస్ చేసుకొని దాన్ని అక్కడితో క్లియర్ చేయాలి. అలా క్లియర్ చేయకుండా మనం ఎన్నిసార్లు సారీ చెప్పినా మర్చిపోమని చెప్పినా ఎవరు మర్చిపోలేరు. వాటి వల్ల డిస్టర్బెన్సెస్ వచ్చి దూరం అయిపోతుంది. సో అలా కాకుండా ఈ రోజుల్లో ఉన్న <clears throat> relationships చాలా వీక్గా ఉంటున్నాయి. అందరూ లవ్ ఫెయిల్యూర్స్ అని సూసైడ్ చేసుకోవడం ఇలాంటివి ఎక్కువ అయిపోయినాయి. సో అలా కాకుండా మనకు వచ్చిన ప్రాబ్లమ్ని స్ట్రాంగ్గా ఉండాలి, మనమే స్ట్రాంగ్గా ఉండి దాన్ని క్లియర్ చేసుకొని చాలా హ్యాపీగా అయితే ఉండాలి అని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను చెప్పింది అయితే బాగా గుర్తుంచుకోండి, సెకండ్ ఛాన్స్ రాదు. ఒకవేళ వస్తే అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ అలాగే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకొని ఆ తర్వాత ముందుకు వెళ్ళండి. మనం క్లియర్ చేసుకోకపోతే ఎంత ముందుకు వెళ్ళినా కానీ ఆ ప్రాబ్లం అలానే ఉంటుంది, ఆ మైండ్లో అలాగే ఉండిపోతుంది. సో ఇవనేది కొంచెం ఈ మిస్టేక్స్ అనేది కొంచెం క్లియర్ చేసుకుంటే మన లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది అందరికీ అర్థం కాదు, అర్థం చేసుకున్న వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. గొడవలు రావు అని ఎవరు చెప్పరు, గొడవలు వస్తాయి. వచ్చిన గొడవల్ని క్లియర్ చేసుకోవడంలోనే మన టాలెంట్ అనేది ఉంటుంది. అలాగే మనకి అవతల వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉంది అనేది కూడా డిసైడ్ చేస్తుంది. సో ఇవన్నీ అయితే నేను చెప్పాలి అనుకున్నాను, చెప్తున్నానండి. సో ఇప్పుడు లవ్లో ఉన్న వాళ్ళు లేదా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే ఇది అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అండ్ అలాగే మీ ఇద్దరి మధ్య థర్డ్ పర్సన్ అయితే అస్సలు యాడ్ చేయకండి, అస్సలు ఎంటర్ చేయకండి. ఓకేనా? ఓకే అండి, నేను చెప్పింది మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఇవన్నీ నేను ఏదో వీడియో కోసం ఇలా చెప్పట్లేదు, ఉన్నదే చెప్తున్నాను నేను. సో అందరూ అయితే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ చిన్న చిన్న మిస్టేక్స్ని కనుక మనం క్లియర్ చేసుకోగలిగితే లైఫ్లో మనమైతే చాలా హ్యాపీగా ఉంటాము. ఓకే అండి. అండ్ అలాగే హాయ్ చెప్పిన వాళ్ళందరికీ హాయ్ అండి. అందరూ డిన్నర్ చేశారా? నైట్ లేట్ అయిపోతుంది కదా, 8:30 అయిపోయింది ఆల్రెడీ. అండ్ అలాగే నేను చెప్పింది రైటా రాంగా అనేది నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే ఇవైతే పాటించడం అస్సలు మిస్ చేసుకోకండి. మన పార్ట్నర్తో మనం ఉన్నప్పుడు హ్యాపీగా హ్యాపీనెస్ అనేది మన నుంచి దూరం అయిపోతుంది. నమస్తే రిజ్వానా, హాయ్. చెప్పాను కదా, ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోగలిగితే, ఇవి అందరూ క్లియర్ చేసుకోలేరండి. ఒక్కొక్కళ్ళు మూర్ఖంగా ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచించకూడదు. మనకు ఒక పర్సన్ కావాలి అన్నప్పుడు మనం ఎంత తగ్గినా ఎంత దిగినా కానీ తప్పే లేదు. అలా అని చెప్పి మన సెల్ఫ్ రెస్పెక్ట్ని తగ్గించుకొని మరీ దిగాల్సిన అవసరం అయితే లేదండి. మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనకి చాలా ఇంపార్టెంట్. మన సెల్ఫ్ రెస్పెక్ట్ని అయితే అస్సలు తగ్గించుకోవద్దు. మన సెల్ఫ్ రెస్పెక్ట్ తర్వాతే ఎవరైనా కానీ. ఎందుకంటే ఒక పర్సన్ ఎంత మనకి నచ్చినా, ఎంత మనకి ఇష్టమైనా కానీ ఆ పర్సన్ గురించి మన సెల్ఫ్ రెస్పెక్ట్ని అయితే తగ్గించుకోకూడదు. అది అయితే కన్ఫామ్గా చెప్తాను. అది ఖచ్చితంగా.